అందరికీ గుడ్ మార్నింగ్. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి ఈ మూడు ప్రధాన వార్తాపత్రికలు వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి హెడ్లైన్స్ వార్తలు చూద్దాం. ముందుగా ఈనాడు పత్రికలో వచ్చినటువంటి వార్తలు. బాండ్లలో కోట్ల రూపాయలు స్వాహా. వైకాపా పాలనలో పుర నగరపాలక సంస్థల్లో అడ్డగోలుగా టీడీఆర్ బాండ్ల జారీ. కొందరు మాజీ మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలది ఇదే దందా. వంతపాడిన నగరపాలక కమిషనర్లు విచారణ చేయిస్తే మరిన్ని వెలుగులోకి. టీడీఆర్ బాండ్ల పేరుతో పుర నగరపాలక సంస్థలను వైకాపా నేతలు నంజుకు తిన్నారు. ఒక్క తిరుపతిలోనే టీడీఆర్ బాండ్ల పేరుతో వైకాపా నేతలకు దక్కిన కమిషన్లు 500 కోట్ల రూపాయలకు పైచిలుకే. మాస్టర్ ప్లాన్, రోడ్ల విస్తరణ, కొత్త నిర్మాణాలతో కోల్పోయిన స్థలాలకిచ్చే ఈ బాండ్లతోనూ ఇలా కావలసినంత దోచుకున్నారు. ఇదండి ఒక్కొక్క చోట ఒక్కొక్క రకంగా దీని గురించి చెప్పారు. తిరుపతిలో తండ్రి కొడుకులకు అధికారుల జీహుజూర్ అంట. శ్రీలక్ష్మి పాత్ర పైన కూడా అనుమానం ఉందంట. కాకినాడలో ద్వారంపూడి చెప్పిందే వేదం. విశాఖలో అయితే మాజీ ఎంపీలదే దందా అంట. విచారణ చేయిస్తే మరిన్ని అవకాశాలు ఉన్నాయండి, మొత్తం బయటపడే అవకాశాలు. టీడీఆర్ బాండ్ల కుంభకోణంపై సమగ్ర విచారణ చేయిస్తాం, పురపాలక శాఖ మంత్రి నారాయణ. వైకాపా ప్రభుత్వ హయాంలో జారీ అయిన టీడీఆర్ బాండ్లతో భారీ కుంభకోణం చోటు చేసుకుందని, ఈ వ్యవహారంపై సమగ్ర విచారణ చేయిస్తామని, బాధ్యులైన వారందరిపైన చర్యలుంటాయని పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పి నారాయణ స్పష్టం చేశారు. ఓకే. నెల్లూరు జిల్లాలో 2 పెద్ద పులులు, కర్నూలు నుంచి ఒకటి, నల్లమల కారిడార్ నుంచి మరొకటి రాక, అదొకటి. ఓకే. ప్రజావేదిక శిథిలాలు అక్కడే, రాష్ట్ర నిర్మాణానికి పునరంకితమయ్యేలా ప్రజల్లో ఉత్తేజం నింపేందుకే. గతంలో జగన్ ప్రభుత్వం కక్షపూరితంగా కూల్చేసిన ప్రజావేదిక శిథిలాలను తొలగించకుండా అలాగే ఉంచాలని ముఖ్యమంత్రి చంద్రబాబు భావిస్తున్నారు. రాష్ట్రం మళ్లీ జగన్ వంటి విధ్వంసకర పాలన చేతుల్లోకి వెళ్తే ఎలాంటి నష్టం జరుగుతుందో భావితరాలకు గుర్తుండేలా ఆ శిథిలాలని అలాగే ఉంచాలన్నది ఆలోచన. ప్రజలు వాటిని చూసి రాజధాని రాష్ట్ర పునర్నిర్మాణానికి ఉత్తేజితులు కావాలన్నది చంద్రబాబు అభిమతం. నిజమేనండి. ప్రజావేదిక అనేది ప్రజల సొమ్ముతోటి, అంటే మన సొమ్ముతోటి నిర్మించారు, మన సమస్యల పరిష్కారాన్ని అక్కడ చూపటం కోసం, అంటే ప్రజల్ని నేరుగా కలవటం కోసం. అలాంటి దాన్ని కక్షపూరితంగా కూల్చేసినటువంటి శిథిలాలను తొలగించాల జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే అటువైపుగానే చంద్రబాబు నాయుడు అన్నప్పుడు వెళ్తే అది చూసి కుల్లి కుల్లి ఏడవాలి అన్న ఉద్దేశంతో. కానీ ఇప్పుడు ప్రజలకి గుర్తు చేసే విధంగా ఇలాంటి రాక్షసుడు మనకు ఒకడు ఉన్నాడు, దరిద్రుడు, కొన్నాళ్ళు మన రాష్ట్రాన్ని పరిపాలించాడు అని వచ్చే భావితరాలు కూడా తెలుసుకోవాలన్నమాట. నిజం అదే.
నమ్మిన సిద్ధాంతం కోసం ప్రాణత్యాగం చేసిన అల్లూరి. ఓకే, నెక్స్ట్ పేజీలో ఏంటో చూద్దామండి. ఆర్థిక సుడిగుండం నుంచి గట్టెక్కించండి, ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి చంద్రబాబు వినతి. మరో 6 కేంద్ర మంత్రులతోనూ సీఎం భేటీలు. 16వ ఆర్థిక సంఘం చైర్మన్ అరవింద్ పనగడియాతోనూ రాష్ట్ర సమస్యల పరిష్కారంపై విస్తృత చర్చలు. అంటే ఇప్పుడు మన చేతుల్లో ఏమీ లేదు కదండి, ఆర్థిక సుడిగుండం ఉంది మన రాష్ట్రానికి, దాని నుంచి గట్టెక్కించండి మహాప్రభు అని చెప్పి ప్రధానమంత్రి నా వినతిపత్రం సమర్పించాడు. ప్రధానిని చంద్రబాబు సాయం కోరిన 7 ప్రధాన అంశాలు: స్వల్ప కాలానికి రాష్ట్రానికి ఆర్థికంగా చేయూతనివ్వడం, పోలవరం ప్రాజెక్టు నిర్మాణం పునఃప్రారంభానికి సత్వర చర్యలు తీసుకోవడం, అమరావతి రాజధాని ప్రాంతంలో ముఖ్యమైన మౌలిక పరిస్థితులు, వసతులు, ప్రభుత్వ భవనాల సముదాయం పూర్తికి సమగ్ర ఆర్థిక సాయం అందించడం, పారిశ్రామిక అభివృద్ధికి ప్రోత్సాహకాలు ఇవ్వడం, రాష్ట్రాలకు మూలధన వ్యయం అందించే ప్రత్యేక పథకం కింద ఆంధ్రప్రదేశ్కు అదనపు కేటాయింపులు జరిపి రహదారులు, వంతెనలు, సాగునీరు, తాగునీటి ప్రాజెక్టులు పూర్తయ్యేలా చూడటం, బుందేల్ఖండ్ ప్యాకేజీ తరహాలో రాష్ట్రంలోని వెనుకబడిన ప్రాంతాలకు మద్దతు పలకడం, రుగరాజపట్నం పోర్టు పూర్తి చేసేలా రాష్ట్రానికి చేయూతనందించడం. ఈ 7 ప్రధాన అంశాలుగా ప్రధానమంత్రిని కోరాడండి మన చంద్రబాబు నాయుడు గారు. వికసిత ఆంధ్రప్రదేశ్కు కట్టుబడి ఉన్నాం, అమిత్ షా అయితే అదే చెప్తున్నాడంట. ఇక నెక్స్ట్ వార్తలోకి వెళ్తే, వీరులారా వందనం, సొంతగడ్డపై టీమిండియాకు అపూర్వ స్వాగతం. 17 ఏళ్ల తర్వాత T20 cup గెలుచుకుని సొంత గడ్డపై అడుగుపెట్టినటువంటి మన భారత జట్టుకైతే భయంకరంగా జనాలండి స్వాగతం పలికారు. ఎటు చూసినా జనమే, అందరి కళ్ళలో అభిమానమే. రోడ్లు కిక్కిరిసిపోయాయి, కేరింతలు చప్పట్లతో పరిసరాలు దద్దరిల్లిపోయాయి. పూల వర్షం కురిసింది, నినాదాలు మిన్నంటాయి. ఇది T20 ప్రపంచ కప్ గెలిచి గురువారం స్వదేశానికి వచ్చిన భారత క్రికెట్ జట్టుకు లభించిన అఖండ స్వాగతం. తమ హీరోలకు బ్రహ్మరథం పట్టిన ఫ్యాన్స్ ప్రపంచ కప్పును చూసి మురిసిపోయారు. అదండి పరిస్థితి. మన ఇండియాకి గౌరవం తెచ్చినటువంటి జట్టుకి మాత్రం భారీ భారీ స్వాగతం పలికారు.
నెక్స్ట్, భారాసాకు భారీ దెబ్బ. తెలంగాణలో కాంగ్రెస్ గూటికి 6 ఎమ్మెల్యేలు. అర్ధరాత్రి సీఎం రేవంత్ సమక్షంలో చేరికలు. వీళ్ళు ఎప్పుడు అర్ధరాత్రే చేస్తారట్టుందండి. భారాసాకు భారీ దెబ్బ తగిలింది. గురువారం అర్ధరాత్రి ఆ పార్టీకి చెందిన 6 ఎమ్మెల్సీలు ఒకేసారి కాంగ్రెస్లో చేరడం సంచలనం రేపింది. ఎక్కడా హడావుడి లేకుండా, ముందస్తు ఊహాగానాలకు తావివ్వకుండా చివరికంట అంతా గుంభనంగా సాగిపోయింది. అర్ధరాత్రి 12:30 తర్వాత తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో వారంతా కాంగ్రెస్ కండువాలకు ధరించారు. ఓకే, ఇక్కడ ఇంకొక ఇంట్రెస్టింగ్ వార్త ఉందండి. మన అంబటి రాంబాబు ఏది చేసినా యథవ పనులు దరిద్రంగా ఉంటాయి, ఇంట్రెస్టింగ్గా ఉంటాయి అన్నమాట. పిన్నెల్లి మంచోడు, అన్యాయం జరుగుతోందనే ఈవీఎంలను పగలగొట్టారు. చంద్రబాబు హామీల వల్లే వైకాపా ఓడింది. తెదేపా కార్యకర్తలపైన చర్యలు ఉంటాయి. నెల్లూరు జైల్లో పిన్నెల్లిని పరామర్శించి మీడియాతో మాట్లాడిన మాజీ సీఎం జగన్. మాజీ సీఎం జగన్ అంట. సీఎం జగన్ మాజీ సీఎం జగన్ మాట్లాడారంటండి ఇవన్నీ కూడా. పిన్నెల్లి మంచోడంట. వీడికి జగన్ గాడికి ఇలాంటి వాళ్ళే మంచోళ్ళు. నేరస్తులు, గూండా రౌడీయిజం చేసేవాళ్ళు, ప్రభుత్వ ఆస్తుల్ని ధ్వంసం చేసేవాళ్ళు, ఇలాంటి వాళ్ళు మంచివాళ్ళు. ఎందుకంటే వాడి బుద్ధి కూడా ఎలాంటిదే కదా. ఏపీఎండిసిని వాడేసుకున్న ద్వివేది, తల్లిదండ్రుల వైద్య ఖర్చులు 80 లక్షల రూపాయలు ఈ సంస్థ నుంచే. అడ్డు చెప్పకుండా బిల్లులు ఆమోదించిన ఎండి వెంకటరెడ్డి. మచిలీపట్నంలో బీపీసీఎల్ రిఫైనరీ 60,000 కోట్లతో ఏర్పాటు, త్వరలో అధికారిక ప్రకటన. మచిలీపట్నంలో 60,000 కోట్ల రూపాయలతోటి భారత్ పెట్రోలియం రిఫైనరీ ఏర్పాటు కానుంది. ఢిల్లీ పర్యటనలో భాగంగా ముఖ్యమంత్రి చంద్రబాబు గురువారం కేంద్ర పెట్రోలియం శాఖ మంత్రి హర్దీప్ సింగ్ పురితో భేటీ అయ్యారు. ఈ సందర్భంగా మచిలీపట్నంలో బీపీసీఎల్ రిఫైనరీ ఏర్పాటు చేయాలని సూత్రప్రాయంగా నిర్ణయించారు. ఇది 4 ఏళ్లలో పూర్తవుతుంది. ఇందుకు సంబంధించిన అధికారిక ప్రకటన త్వరలోనే రానుంది. రిఫైనరీ ఏర్పాటుకు సుమారు 2 నుంచి 3 వేల ఎకరాల భూమి అవసరమని కేంద్ర మంత్రి సూచించగా, మచిలీపట్నంలో అందుబాటులో ఉందని, ఇంకా కావాలన్నా ఇస్తామని మచిలీపట్నం జనసేన ఎంపీ వల్లభనేని బాలశౌరి వివరించారు. ఇదండి. తొక్కిసలాటను తప్పించుకుందాం ఇలా. ఓకే. బ్రహ్మపుత్రి అమ్మ కడుపు చల్లగా అయ్య కళ్ళు పండగ గరిమల మురిపపు నీ ముద్దుల మొలకొచ్చేదిక ఒక్క క్షణం అంటూ పడవలోని వారు పాడలేదు కానీ నిండు కుండలా పారుతున్న బ్రహ్మపుత్రలో నిండు చోళాలిగా నిండు కుండలా పారుతున్న బ్రహ్మపుత్రలో నిండు చోళాలికి అండగా నిలిచారు. పన్నంటి పాపను చేతిలో పెట్టారు. రైట్, అదిగోండి బ్రహ్మపుత్రలో పుట్టినటువంటి పాప.
ఆర్థిక సుడిగుండం నుంచి గట్టెక్కించండి. అక్కడ ఉన్నటువంటి రాష్ట్ర కేంద్ర మంత్రులతోటి కూడా భేటీ అయినటువంటి చంద్రబాబు రాష్ట్రాభివృద్ధికి చేయూతనివ్వండి, కేంద్ర మంత్రులకు చంద్రబాబు వినతులు. ఢిల్లీ పర్యటనకు వచ్చిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పలువురు కేంద్ర మంత్రులతో భేటీ అయ్యారు. రాష్ట్రాభివృద్ధికి చేయూతనివ్వాలంటూ ఆయన చేసిన వినతులివి. హోంమంత్రి అమిత్ షాతో ఏపీలో గ్రేహౌండ్స్ శిక్షణా కేంద్రం ఏర్పాటుకు భూసేకరణ ఖర్చు 365 కోట్ల రూపాయలు విడుదల చేయాలి. దాని నిర్వహణకు 27.54 కోట్ల రూపాయలు ఇవ్వాలి. విభజన చట్టం ప్రకారం ఆస్తులను పంపిణీ చేయాలి. 10వ షెడ్యూల్లోని రాష్ట్ర స్థాయి సంస్థలను విభజించాలి. ఏపీ జెన్కో, తెలంగాణ డిస్కంల మధ్య ఉన్న ఆర్థిక సమస్యలను పరిష్కరించాలి. 2015 నుంచి పెండింగ్లో ఉన్న ఏపీ ఐపీఎస్ క్యాడర్ను సమీక్షించి ఐపీఎస్ల సంఖ్యను 79 నుంచి 1174కు పెంచాలి. ఇవి అమిత్ షాని అడిగారంటండి. ఇంకా రహదారి రవాణా మంత్రి నితిన్ గడ్కరీతో ఇవన్నీ కూడా చర్చించినవి చాలా ఉన్నాయి. మన రాష్ట్రానికి ఏది అవసరమో అవన్నీ కూడా చర్చించారు. ప్రజా తీర్పునకు వక్రభాష్యాల, ప్రజల వ్యతిరేకతతో కాదు, చంద్రబాబు హామీల వల్ల పోయామంటూ జగన్ కొత్త పాట. దాడులు, అక్రమ కేసులను ప్రోత్సహించరాదంటూ సూక్తి ముక్తావళి. ఈవీఎంను పగలగొట్టిన పిన్నెల్లి మంచితనానికి కితాబు. చెప్పాను కదా, జగనే దుర్మార్గుడు, అలాంటి దుర్మార్గుడికి అలాంటివే ఉంటాయి. జగన్ పర్యటనలో దొంగల హల్చల్. మాజీ సీఎం జగన్ పర్యటనలో దొంగలు చేతివాటం ప్రదర్శించారు. గురువారం నెల్లూరులోని సెంట్రల్ జైలు వద్దకు రాగా ఆయన్ను చూసేందుకు వైకాపా కార్యకర్తలు పెద్ద ఎత్తున గుమిగూడారు. ఈ సందర్భంగా తోపులాట చోటు చేసుకుంది. ఇదే సమయంలో దొంగలు చేతులకు పని చెప్పారు. ఒక దొంగ వస్తే చూడటానికి జనాలు వస్తే మిగతా దొంగలు చేతివాటం చూపించారంట. రోహిత్ మట్టి రుచి ఎలా ఉంది? భారత కెప్టెన్తో నరేంద్ర మోదీ. ప్రపంచ ఛాంపియన్లకు ఆతిథ్యమిచ్చిన ప్రధాని. అంటే రోహిత్ గెలవడంతో అక్కడ మట్టి తీసి కొంచెం తిన్నాడు కదండి, అది అడిగారంట. 7న ఎన్టీఆర్ భవన్లో చంద్రబాబుకు ఘన స్వాగతం. తెదేపా అధినేత ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ నెల 7న హైదరాబాద్లోని ఎన్టీఆర్ భవన్లో కార్యకర్తలతో ఆత్మీయ సమ్మేళనంలో పాల్గొంటారని పార్టీ నేతలు తెలిపారు. ఈ సందర్భంగా పార్టీ అధినేతకు ఘన సన్మానం చేయాలని రాష్ట్ర పార్టీ నిర్ణయించింది. ఓకే. వైకాపా మాజీ ఎమ్మెల్యే వికృత చేష్టలు. 17 ఏళ్ల యువతిపై మూడేళ్లుగా అఘాయిత్యం. డాక్టర్ సుధాకర్పై పోక్సో కేసు నమోదు. అరెస్టు చేసి కోర్టుకు తరలింపు.
మాజీ ఎమ్మెల్యే డాక్టర్ సుధాకర్ను న్యాయమూర్తి ఎదుట హాజరుపరిచేందుకు తీసుకెళ్తున్న పోలీసులు. కర్నూలు నేర విభాగం ఓర్వకల్లు ఇక్కడ జరిగిందంటండి. కర్నూలు జిల్లా కోడుమూరు మాజీ ఎమ్మెల్యే వైకాపా నేత డాక్టర్ జరదొడ్డి సుధాకర్ వికృత చేష్టలు గురువారం వెలుగులోకి వచ్చాయి. ఆయన ఓ యువతిపై గత 3 ఏళ్లుగా లైంగిక దాడికి పాల్పడ్డారు. కొద్ది రోజుల కిందటి వరకు ఆయన ఎమ్మెల్యేగా ఉండటంతో బాధితురాలు మౌనంగా భరిస్తూ వచ్చింది. ఇప్పుడు ప్రభుత్వం మారడంతో ధైర్యంగా ముందుకొచ్చింది. కర్నూలు రెండో పట్టణ పోలీసులకు గురువారం ఫిర్యాదు చేసింది. వెంటనే పోలీసులు కేసు నమోదు చేసి మాజీ ఎమ్మెల్యేను అరెస్టు చేశారు. అదండి పరిస్థితి. ఈవీఎం ధ్వంసం, సీఐపై హత్యాయత్నం నేరాలు కావా? జగన్పై తెదేపా నేతల మండిపాటు. అంటే జగన్ పిన్నెల్లిని కలిసిన తర్వాత కొన్ని వికృత వ్యాఖ్యలు చేశారు కదా, దాని గురించి. చంద్రబాబుకు thanks చెప్పడానికి బైక్ యాత్ర. విదేశీ విద్యా పథకాన్ని ఎన్డీఏ ప్రభుత్వం పునఃప్రారంభిస్తున్న నేపథ్యంలో CM Chandrababu, deputy CM Pawan కళ్యాణ్కు ధన్యవాదాలు తెలపడానికి మక్బుల్ జాన్ అనే మహిళ ద్విచక్ర వాహన యాత్ర చేపట్టారు. శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురంలో యాత్ర ప్రారంభించిన ఆమె గురువారం సాయంత్రం గోరంట్లకు చేరుకున్నారు. 2020లో ఈ పథకాన్ని అమలు చేయాలని కోరుతూ సుమారు 800 కిలోమీటర్లు బైక్ యాత్ర మొదలుపెట్టానని ఆమె తెలిపారు. Okay, super. ఎన్నికల వ్యవస్థను అవహేళన చేసేలా జగన్ వ్యాఖ్యలు. నెల్లూరు జైల్లో పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని పరామర్శించిన తర్వాత మాజీ ముఖ్యమంత్రి జగన్ చేసిన వ్యాఖ్యలు ఎన్నికల వ్యవస్థను అవహేళన చేసేలా ఉన్నాయని భాజపా అధికార ప్రతినిధి విల్సన్ మండిపడ్డారు. ఓకే. అనుమతి లేకున్నా ఉన్నట్లు చూపి ప్లాట్ల విక్రయం, ఫోర్జరీ సంతకాలు, నకిలీ పత్రాలతో దందా. కాకాని గోవర్ధన్ రెడ్డి సొంత గ్రామం లేఅవుట్లో భారీ మోసం. అన్ని చోట్ల అరాచకాలేనండి ఆ ప్రభుత్వంలో. మరి దరిద్రుడు ఎలా పుట్టాడో కానీ రాజశేఖర్ రెడ్డి కడుపున చెడబుట్టాడు. సరేనండి, ఈనాడులో వచ్చినటువంటి వార్తలు అవి. ఒక్కసారి సాక్షిలో ఏం వార్తలు వేశారో చూద్దాం. జన నీరాజనం, టీమిండియాకి జనాలు ఏ విధంగా నీరాజనం పలికారో చూడండి. పద్ధతి మార్చుకో, చంద్రబాబుకు వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్ హెచ్చరిక. విధ్వంస సంస్కృతికి ఫుల్ స్టాప్ పెట్టకపోతే రియాక్షన్ తప్పదు. అబ్బా, విధ్వంస సంస్కృతి అంటండి బాబు, దెయ్యాలు వేదాలు వల్లించడం అంటే ఇదేనేమో. దాడులు ఆపమని కోరడం లేదు, హెచ్చరిస్తున్నాం.
ఎల్లకాలం రోజులు మీ కావు, పాపాలు పండుతున్నాయి. ఓవైపు విధ్వంసం దాడులు చేస్తూ తిరిగి తప్పుడు కేసుల, ఎవరి స్థాయిలో వాళ్ళు రెడ్ బుక్కులు చూపిస్తూ విధ్వంసాల, ఓటు వేయలేదన్న కారణంతో భౌతిక దాడులు చేస్తారా? ఆస్తుల ధ్వంసం దాడులపై పోలీసులకు ప్రేక్షక పాత్ర. పోలీసులది ప్రేక్షక పాత్ర అంటండి. వీళ్ళు రాసేవన్నీ తప్పుడు రాతలే దరిద్రులు. నాకు భద్రతను పునరుద్ధరించండి. అబ్బా, వీడికి భద్రత కావాలంటే ఎందుకు? సరోజాతోటి వాళ్ళతో డ్యాన్స్లు వేయడానికా? యాధవా. ఆదుకోండి. ప్రధాని మోదీకి సీఎం చంద్రబాబు వినతి పత్రం. 3 ప్రధాన వార్తాపత్రికల్లోనూ కూడా ఇవే వచ్చినాయండి. బిల్లుపై బాదుడు. సాధారణంగా వాడుతున్న విద్యుత్కే బిల్లు, ఇప్పుడు బిల్లుపైన ఛార్జీలు. థర్డ్ పార్టీ యాప్ల ద్వారా విద్యుత్ బిల్లులు చెల్లించడం ఇక కుదరదు. పంపిణీ సంస్థల యాప్, వెబ్సైట్లలో చెల్లింపులతో అదనపు ఛార్జీల వాత. వినియోగదారులపై నెలకు దాదాపు 30 కోట్ల రూపాయల అదనపు భారం. అదనపు భారం గురించి వీళ్ళు రాస్తున్నారు. బిల్లులు 8 సార్లు పెంచి అందులో మళ్ళీ ఎఫ్టీటీపీ బిల్లు, ఎఫ్టీటీపీ ఛార్జ్ అని చెప్పి ఒకటి క్రియేట్ చేసి వీళ్ళు కూడా మాట్లాడుతున్నారండి. కార్యాలయాల కూల్చివేతపై సర్కారుకు ముకుతాడు. దుందుడుకు చర్యలను అడ్డుకుంటూ హైకోర్టు కీలక ఆదేశాలు. ప్రజా ప్రయోజనాలు ప్రభావితం అవుతుంటే మినహా కూల్చడానికి వీల్లేదు. అతిక్రమణలు స్వల్పం, సాధారణం, అప్రధానం అయినప్పుడు కూల్చరాదు. విచక్షణ అధికారాన్ని ఉపయోగించేటప్పుడు నిష్పక్షపాతంగా ఉండాలి. ఏ నిర్ణయం తీసుకున్నా చట్ట నిబంధనలకు అనుగుణంగానే ఉండాలి. వివరణలు, అదనపు వివరణలు, డాక్యుమెంట్లు తీసుకుని విచారించండి. అవసరమైనప్పుడల్లా వైఎస్ఆర్సీపీ వాదనలు వినాలి. రికార్డులు, సంబంధిత భవనాలను పరిశీలించండి. మొత్తం ప్రక్రియ ముగిసే వరకు కార్యాలయాలపై ఎలాంటి కఠిన చర్య వద్దు. హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ బొప్పూడి కృష్ణమోహన్ ఉత్తర్వులు అంటండి. వ్యాపారం చేయాలంటే కప్పం కట్టాల్సిందే. వైఎస్ఆర్ జిల్లా మైలవరంలో టీడీపీ నాయకుల రౌడీయిజం. అబ్బా, రౌడీయిజం గురించి వీళ్ళే మాట్లాడాలా? చంద్రబాబు పద్ధతి మార్చుకో. వైఎస్ జగన్ పర్యటనలో భద్రతా వైఫల్యం. అబ్బా అబ్బా అబ్బా, నువ్వు చెప్తున్నావా? అబ్బా, యువగళం పాదయాత్రకి సహకరించకుండా నారా లోకేష్కి కనీసం నుంచొని స్టూల్ మాట్లాడటానికి మైక్ లేకుండా చేశారు, కాన్వాయ్ లేకుండా చేశారు. వీళ్ళు మాట్లాడుతున్నారు.
ఇంకేం లేవండి సాక్షిలో, ఎంతకన్నా యథవ పలుకులు ఏముంటాయి చెప్పండి. అంతా సాక్షి ఇవన్నీ కూడా తప్పుడు రావట్లే. సర్వర్లు డౌన్, ప్రవేశాలకు ఆటంకం, కుల ఆదాయ ధ్రువపత్రాల జారీలో ఆలస్యం, సకాలంలో సర్టిఫికెట్లు అందక దరఖాస్తుకు ఇబ్బందులు, 10తో ముగుస్తున్న డిగ్రీ కోర్సుల గడువు, సచివాలయాల చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్న విద్యార్థులు, అధికారుల తీరుతో విద్యార్థులకు తప్పని ఇక్కట్లు. అక్కడ జరిగేది ఒకటైతే ఇక్కడ రాసేది ఇంకోటిలాగా ఉంటాయండి సాక్షి పత్రిక. నెక్స్ట్ ఆంధ్రజ్యోతిలో ఏమొచ్చిందో చూద్దామండి. ఇందులో కూడా మనకి కప్పొంగిన అభిమానం అని రాశారు. ఇక నెక్స్ట్ ఆదుకోండి అంటూ చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వెళ్ళి నరేంద్ర మోదీని అభ్యర్థించినటువంటి ప్రధాన అంశాల గురించి రాశారు. గ్రూప్ 1లో గోల్మాల్, ఇదో కొత్త విషయం. అస్మదీయ అభ్యర్థులకు మార్కుల వరద. 2022 గ్రూప్ 1 ఇంటర్వ్యూలో మతలబు. ఒక అభ్యర్థికి 75 గాను 74.5 మార్కులు. ఆయన గతంలో డీజీపీ కార్యాలయ ఉద్యోగి. ధనుంజయ రెడ్డి బంధువుకు 74 మార్కులు. చాలామంది అభ్యర్థులకు 99% పైగా అక్రమాలంటూ తొలుత ఇంటర్వ్యూలు రద్దు, మళ్లీ కొన్నాళ్లకు ఆకస్మికంగా పునరుద్ధరణ. అందలం దిగని అక్రమార్కులు, గత ప్రభుత్వంలో చేసిన పాపాలకు అగ్గి, అవినీతి బయటపడకుండా సర్దేస్తున్నారు. ఎక్సైజ్ గన్లు సిఐడిలో ఫైళ్ల దహనం. తాజాగా సిపిజి పీసీజీ ఫైళ్లను అదే గతి. ఎన్నికల ఫలితాలు వెలువడైన నెలైనా ఇంకా ఎక్కడి అధికారులు అక్కడే ఆధారాలన్నీ చెరిపేశాక చేసేదేమిటి? ఇప్పటి వరకు ఒక్కదానిపైన విచారణ లేదు. కూటమి ప్రభుత్వం ఏం చేస్తున్నట్లు? నిజమేనండి. ఏం మాట్లాడుతున్నారు జగన్? గంజాయి ఆచూకీ చెబితే బహుమతి, రైతులకు 1000 కోట్ల రూపాయలు. వైసీపీ మాజీ ఎమ్మెల్యే సుధాకర్ అరెస్ట్. గంజాయి ఆచూకీ చెబితే బహుమతి అంటండి. 10 రోజుల్లో అందుబాటులోకి టోల్ ఫ్రీ నెంబర్ ఒకటి ఉంటుందంటండి. ఐజీ నేతృత్వంలో ప్రత్యేక టాస్క్ ఫోర్స్ అంటండి. ఎందుకంటే గంజాయి గురించి ఆచూకీ చెప్పాలని. ప్రాణాలు తోడేస్తున్న వాయు కాలుష్యం, 8 నెలల గరిష్టానికి నిరుద్యోగ రేటు, పనిచేసిన వాళ్లకు ప్రాధాన్యం ఎలా? హత్రాస్ తొక్కేసలాట కేసులో 6 అరెస్ట్. ఇవన్నీ మన రాష్ట్రానికి కాదు. అమరావతికి కేంద్ర సంస్థల క్యూ. మళ్లీ రాజధానికి ఇచ్చేస్తున్న 45 సంస్థలు, 40కి పైగా సంస్థలు సిఆర్డీఏతో చర్చలు, క్లియరెన్స్ చేపట్టాలని సూచనలు, జంగిల్ క్లియరెన్స్ చేపట్టాలని సూచనలు ఇచ్చారంట. సోమవారం నుంచి పనులు ప్రారంభించే ఏర్పాట్లు. అమరావతికి సంస్థలు వచ్చే మార్గాలు అయితే ఉన్నాయండి. సిఆర్డీఏతో చర్చలు అయితే జరిపారంట, చూడాలి.
ఇవండి మూడు ప్రధాన వార్తాపత్రికలు వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. Thank you. జై హింద్.